హాయ్ అండి, welcome to Bhavan recipes. ఇవాళ రెసిపీ టమాటో పచ్చిమిర్చి పచ్చడి అండి. దానికోసం ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలు, ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుని మూత పెట్టేసుకోండి. పచ్చిమిర్చి ఇలా వేగాలండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. మళ్ళీ కట్ చేసుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకుని మగ్గనివ్వండి కాసేపు. టమాటాలు ఇలా మెత్తబడిన తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వండి. ఇలా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేయకండి, కచ్చాపచ్చాగా ఉండాలి. చూడండి, ఇలా రావాలండి. రెడీ అయిపోయిందండి పచ్చడి. రెడీ అయిపోయిందండి టమాటా పచ్చిమిర్చి పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.